రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రక్రియని అపహాస్యం చేస్తూ ప్రజాస్వామ్యాన్ని రౌడిజంతో, గూండాయిజంతో, ఫ్యాక్షనిజంతో గెలవాలని గత ఐదు సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తూ ఉంది. దాంట్లో ప్రతిపక్ష పార్టీకి చెందినటువంటి ఎంతోమంది నాయకులు ప్రాణాలు కోల్పోయారు. ఒక శాసనసభ్యుడిగా ఉన్నటువంటి వ్యక్తి ఎన్నికల ప్రక్రియను అపహాస్యం చేసేటట్టుగా ఒక ఈవీఎంని పోలింగ్ స్టేషన్లో పగలగొడితే అక్కడ పోలీసులు లేరండి. ఉన్న పోలీసులు ఏం చేశారండి? ఎందుకని అతన్ని అరెస్ట్ చేయలా? పైగా ఎఫ్ఐఆర్ మీద అన్నోన్ పర్సన్స్ ఈవీఎంను పగలగొట్టని రాశారు. అంటే ఎంత కొమ్ము కాస్తున్నారో పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి, వైసీపీకి పోలీసు అధికారులు అర్థమవుతూ ఉంది. ఇవాళ ఎలక్షన్ కమిషను పది సెక్షన్లు పెట్టి అతని మీద కేసులు పెట్టారు, అరెస్ట్ చేయమన్నారు. ఇంతవరకు ఎందుకు అరెస్ట్ చేయాల? పోలీసులు తలుచుకుంటే అరెస్ట్ చేయలేరండి. అంటే పోలీసుల రక్షణలోనే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఉన్నాడు. వైసీపీ ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వానికి చెందినటువంటి కొంతమంది పోలీసు అధికారులు అతన్ని కాపాడుతూ ఉన్నారు. ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసినటువంటి ఇతన్ని బహిరంగంగా ఊరేసినా తప్పు లేదు. ఇలాంటి వాడు రాజకీయాలకి పనికిరాడు, ప్రజా జీవితానికి పనికిరాడు. గత ఐదు సంవత్సరాలుగా పక్క రాష్ట్రాల నుంచి లిక్కర్ మాఫియా, ఇసుక మాఫియా, మాచర్లలో భూముల మాఫియా, కల్తీ బ్రాండ్ల అమ్మకాలు, అలాగే గంజాయి, అమ్మాయిలు, మాచర్లని ఒక తాలిబాన్ లాగా, ఆఫ్ఘనిస్తాన్ లాగా చేసినటువంటి వ్యక్తి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. పరమ దుర్మార్గుడు ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. ఆ రోజు ఎన్నికల్లో, స్థానిక సంస్థల ఎన్నికల్లో పోలీసులకి కంప్లైంట్ ఇవ్వడానికి మా అభ్యర్థుల్ని నామినేషన్ వేయనీయకుండా పిన్నెల్లి అడ్డుపడుతున్నాడని పోలీస్ స్టేషన్కి వెళ్తానికి వెళ్ళిన నన్ను ఆ రోజు హత్య చేయాలని చూశారు. మూడు చోట్ల అటెంప్ట్ చేశారు. దేవుడి దయ వల్ల బతికి బట్టకట్టాం. ఇంత దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి ఎందుకు కాపాడుతున్నాడు? జగన్మోహన్ రెడ్డి కూడా నోరెత్తాలి వాడు. జగన్మోహన్ రెడ్డి ఇతన్ని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో చట్టం ముందు అప్పచెప్పాలా, సరెండర్ చేయాలా, ఇతన్ని డిస్క్వాలిఫై చేయాలా, భవిష్యత్తులో కూడా ఇతని ఎన్నికల్లో కంటెస్ట్ చేయకుండా ఎన్నికల సంఘం నిరోధించవలసిన అవసరం ఉంది.
ఆ దా విధంగా తెలుగుదేశం పార్టీ న్యాయ పోరాటం చేస్తాం. రేపు అధికారంలో రాగానే చట్టాలు సవరిస్తాం. అన్ని రకాలు కూడా ఇలాంటి రౌడీలకి ప్రజాస్వామ్య వ్యవస్థలో, ఎన్నికల వ్యవస్థలో పోటీ చేసే అవకాశం లేకుండా చేస్తామనికి ఉన్నటువంటి అవకాశాలన్నింటిని కూడా చూస్తామని కూడా వీళ్ళని హెచ్చరిస్తాం.
ఈరోజు తెదేపా నాయకులు మాచర్ల వెళ్ళడంపై మీరు ఎలా స్పందిస్తారు? మాచర్ల వెళ్ళడాన్ని అడ్డుకోవడాన్ని.
జరిగినటువంటి దాడుల మీద మా కేడర్కి ధైర్యం చెప్పేదానికి మేము ఒక టీము ఫామ్ అయ్యి చంద్రబాబు నాయుడు గారు వేసినటువంటి ఆ కమిటీ మాచర్ల వెళ్ళటానికి బయలుదేరితే మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేశారు. ఎందుకు హౌస్ అరెస్ట్ చేశారు అడుగుతాం. ఈవీఎంను పగలగొట్టినటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డినేమో మీరే రక్షణ ఇచ్చి దాచిపెడుతున్నారు. ప్రజాస్వామ్యంలో జరుగుతున్నటువంటి దాడుల్లో బిక్కుమిక్కుమంటున్నటువంటి అక్కడ ఉన్నటువంటి మా కార్యకర్తలకి అండగా ఉండటానికి వెళ్తానంటే మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేస్తారు. దీని